హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దేవరపల్లి వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళాము. వాటర్ ఫాల్స్ వ్యూ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి వెళ్ళండి, చూడండి, బాగుంటుంది. బాహుబలి సినిమా షూటింగ్ అయితే ఇక్కడే చేశారని అంటున్నారు చాలామంది. మనం వెహికల్ ఆపిన దగ్గర నుంచి 1.5 కిలోమీటర్లు నడవాలి ఫ్రెండ్స్. కొండ ఎక్కాలి, తర్వాత పరుపు రాయిలాగా ఉంటుంది. ఆ రాయి ఎక్కిన తర్వాత అవతల వైపు ఉంటుంది వాటర్ ఫాల్స్.
వయసులో స్పీడ్గా ఎక్కుతారమ్మా మీరు, మరీ దారుణంగా ఉన్నారండి.
బండి కూడా మేము ఎక్కడ ఉంటే ఆడ ఎక్కడో ఉండేవాడు బండి కూడా.
ఆడెక్కిపోయాడా?
ఎక్కడ మేము ఎక్కడ ఉంటే ఆడ కింద ఉండేవాడు.
మనం అంత దూరం ఆ కొండ ఎక్కి ఆ వాటర్ ఫాల్స్లో మనం వాటర్ కింద ఉంటే ఫ్రెండ్స్ సూపర్గా అయితే ఉంటుంది ఆ ఫీలు. అక్కడైతే తినడానికి అయితే ఏమీ దొరకదు ఫ్రెండ్స్. మేము ఇంటికాడ నుంచి అన్నీ వండుకొని వాటర్ అన్నీ పట్టుకొని మేమైతే వెళ్ళాము.
రండి, ముసలోళ్ళైనా స్పీడ్గా ఎక్కుతారు. Devarapalli water falls. Hi, hello, nice meet you friends. అందరికీ welcome back to my channel. ఈ వీడియో చూడండి, తప్పకుండా అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇంకా ఎక్కాలి ఫ్రెండ్స్, చాలా దూరం వెళ్ళాలి. యూట్యూబ్ వాళ్ళగా వీళ్ళిద్దరు. నా ఫస్ట్ సబ్స్క్రైబర్స్ వీళ్ళిద్దరునా.
మీరు కానీ దేవరపల్లి వాటర్ ఫాల్స్కి వెళ్ళేటైతే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీలో ఎవరు ఇంకా వెళ్ళలేకపోతే ఒకసారి వెళ్ళండి ఫ్రెండ్స్, సూపర్గా అయితే ఉంటుంది అక్కడ, ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మేము మార్నింగ్ 10కి వెళ్తే సాయంత్రం 5 అయిపోయింది ఫ్రెండ్స్ అక్కడ నుంచి రాబోనప్పటికీ. అంటే మీరు ఆలోచించండి అక్కడ ఎంత ఎంజాయ్మెంట్గా ఉంటుందో.
ఇలాగే ఉంటుంది తెలియదు తెలిసిన జనాలకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అక్కడ టైం తెలీదు.
దా చూడండి ఫ్రెండ్స్, ఏ పక్క నుంచి ఏ మృగం దాడి చేస్తే తెలియదు. ప్రాణాలకు రిస్క్ చేసి మరి వీళ్ళిద్దరి కోసం వచ్చాను.
ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. Thank you for watching.